మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు టెట్ పేపర్ ఏ విధంగా రావడం జరిగింది, పేపర్ 1A ఎస్జిటికి సంబంధించి అనేది క్లారిటీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు పేపర్ వచ్చేసరికి ఈజీ అనే పదానికి అసలు ఆస్కారమే లేదు, మధ్యస్థాయి అని చెప్పేసి కూడా అనలేం. ఈ పేపర్స్ అనేవి మధ్యస్థాయిలు కాదు, కఠిన స్థాయిలో మనకి పేపర్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. ఈ విషయాన్ని అభ్యర్థులందరూ కూడా గమనించాలి. మనకి గతంలో వచ్చిన టెట్ పేపర్ల మాదిరిగా లేవు, గతంలో వచ్చిన డిఎస్సి పేపర్ల మాదిరిగా లేవు. 2018 టైంలో డిఎస్సి జరిగేటప్పుడు ఏ రకంగా విచిత్రమైన ప్రశ్నలు అడిగేవారో సేమ్ అదే తరహాలో మనకి ఇప్పుడు ప్రశ్నలు అనేవి రావడం జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మ్యాథ్స్ గణిత మెథడాలజీకి సంబంధించి ఒక ప్రశ్న 4 నిర్వచనాలని మ్యాచింగ్ చేయమని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ క్లారిటీగా ఈ నిర్వచనాలన్నీ కూడా ఒకసారి చదువుకోండి. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానం గణితం, బెంజమిన్ పీర్స్. ఇది అదేవిధంగా గణితం అంటే పరిమాణ శాస్త్రం అరిస్టాటిల్, గణితం అంటే పరోక్ష మాపనం అగస్ట్ కౌంటెం, పరికల్పిత ఉత్పాదక వ్యవస్థే గణితం మెరియా పియారి. ఈ విధంగా మనకి ఒక 4 నిర్వచనాలు ఒక పక్కనిచ్చి వారికి సంబంధించిన అంశాలతో జతపరచండి అని చెప్పేసి ఈరోజు ఒక బిట్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఓవరాల్ టాపిక్ అంతా చదివితే తప్ప ఈ ప్రశ్నపై మీరు ఆన్సర్ అయితే చేయలేరు. అందువల్ల కంప్లీట్గా నిర్వచనాలకు సంబంధించి బిట్ అడిగేటప్పుడు 4 నిర్వచనాలని కంప్లీట్గా అడిగేస్తున్నాడు. టైం అస్సలు సరిపోదు, మీరు సరిపెట్టుకోవాలి. ఓకే, మొత్తంగా 150 ప్రశ్నలకు సంబంధించి మీరు ఆన్సర్ చేసేసరికి ఖచ్చితంగా మీకు టైం సరిపోదు, మీరు సరిపెట్టుకోవాలి. ఇది ఫస్ట్ ఇన్స్ట్రక్షన్. ఓకే, అందరూ కూడా పాటించాలి. టైం అనేది కొద్దిగా షార్టేజ్ వస్తుంది కాబట్టి మీరు నీట్గా ఎంత త్వరగా కంప్లీట్ చేయగలరో మీకు తెలిసిన టాపిక్ అంత త్వరగా కంప్లీట్ చేసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఇక్కడ ఈరోజు జ్ఞానాత్మక రంగానికి సంబంధించిన ఆర్డర్ అడిగాడు. జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. సేమ్ మళ్ళీ వేరే సబ్జెక్ట్ మెథడ్కి సంబంధించి చూసినప్పుడు భావావేశ రంగానికి సంబంధించి కూడా అడిగేశాడు. గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం, లాక్షణీకరణం లేదా శీలస్థాపనం. ఈ విధంగా ఈ టేబుల్ కవర్ అయ్యే విధంగా ఈరోజు ఒకే పేపర్లో 2 బిట్లు అనేవి రావడం జరిగాయి. బహుశా ఇయే ఆ పేపర్లో వచ్చిన ఈజీ బిట్స్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ ఈ టాపిక్ నుంచి కూడా బిట్ అనేది రావడం జరిగింది. జ్ఞానం, అవబోధం, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఓకే, మొత్తంగా 6 అంశాలు. ఈ 6 అంశాలను టచ్ చేసే విధంగా ఒక బిట్ అనేది రావడం జరిగింది. గణిత పేటికలో ఉండే అంశాల సంఖ్య అని అడిగాడు. ఇక్కడ ఓబీబీ గణిత పేటిక అని చెప్పేసి అడగలేదు. దీనికి రిలేటెడ్గా ఇంకొక అంశం ఉంటుంది, దాన్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. మనకి ఇక్కడ మొత్తంగా ఏడు అంశాలనే ఉంటాయి. పూసల చట్రం. పూసల చట్రంలో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది వచ్చేసరికి 5 లేదా 6 కడ్డీలు బిగించబడి ఉంటాయి. ఒక్కొక్క కడ్డీలో గరిష్టంగా 9 పూసలు వేయవచ్చు. ఘనాకార కడ్డీలు. ఘనాకార కడ్డీలకు సంబంధించి మనం చూసినట్లయితే 100 కడ్డీలు అనేవి ఉంటాయి. ఓకే, ఇది దీర్ఘ ఘనాకారంలో ఒక యూనిట్ నుంచి 10 యూనిట్ల పొడవు కలిగి ఒక్కొక్కటి 10 చొప్పున మొత్తం 100 కడ్డీలు ఉంటాయి. దీనిలో మనకి ముఖ్యంగా ఇది పెద్ద చిన్న భావన ఈ టాపిక్ని పట్టుకుని బిట్ అడగడానికి అవకాశం ఉంది కాబట్టి క్లారిటీగా చూసుకోండి. క్యూసినర్ పట్టీలు 1 నుంచి 20 యూనిట్ల పొడవు కలిగిన ప్రధాన పట్టీ. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే 20 లోపు సంఖ్యలను లెక్కించడం, పోల్చడం, కూడికలు, తీసివేతలు, ఆరోహణ అవరోహణ క్రమం మొదలైనవి ఈ క్యూసినర్ పట్టీల ద్వారా మనం బోధించవచ్చు. నెక్స్ట్ నేపియర్ పట్టీలు. ఈరోజు ప్లాష్ కార్డులకు సంబంధించి కూడా ప్రశ్న అనేది రావడం జరిగింది. ప్లాస్ కార్డులకు సంబంధించి మొత్తంగా ఎన్ని ప్లాస్ కార్డులు ఉంటాయి, అవి ఏంటి, కంప్లీట్గా స్టేట్మెంట్లు ఇచ్చేసి సరైనది సరికానివి అనే టైప్లో మనకి ఒక బిట్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ భిన్నాల చట్టానికి సంబంధించి సెక్టార్లు మొత్తం 55 కంప్లీట్గా చూసుకోండి. ఈ టాపిక్ అంతా ఓవరాల్గా చదువుకోవాలి, అప్పుడు మాత్రమే ప్రశ్నకు ఆన్సర్ చేయగలుగుతారు. ఇక్కడ భిన్నాలు, అదేవిధంగా భిన్నాలను పోల్చడం, ఆరోహణ అవరోహణ క్రమం దేనికి సంబంధించిందని చెప్పేసి కూడా అడుగుతాడు. భిన్నాల చట్టం ప్రశ్న డిఫరెంట్గా వస్తుంది. ఓకే, జామితీయ ఘనాకారాలు, జామితీయ ఘనాకారాలకు సంబంధించి మనం చూసినట్లయితే సమగణం, దీర్ఘగణం, శంకువు, స్తూపం, గోళం అనే 5 ఘనాకారాలు ఉంటాయి. వీటికి సంబంధించి క్లారిటీగా చూడండి. ఓకే, ఓవరాల్గా చూశారు కదా. గణిత పేటికలో ఉండే అంశాలు 7. ఓబీబీ అని చెప్పేసి అడగకపోయినా గణిత పేటిక అని చెప్పేసి అడిగినా కానీ ఇదే మనకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఓబీబీ పథకం అనేది 1986 ఈ ఇయర్ ఆల్రెడీ ఒక షిఫ్ట్లో అడిగేశాడు. నెక్స్ట్ ఇక్కడ గణిత సామాగ్రి పేటిక అని చెప్పేసి ఒకటి ఉంటుంది. గణిత సామాగ్రి పేటిక జామెంట్రీ బాక్స్కి సంబంధించి స్కేలు, కోణమానిని, వృత్తలేఖిని, విభాగిని, 2 మూలమట్టాలు, మొత్తంగా 6 పరికరాలనే ఉంటాయి. ఓకే, గణిత సామాగ్రి పేటిక జామెంట్రీ బాక్స్ అంటే 6, ఖచ్చితంగా దీన్ని టచ్ చేస్తాడు. నెక్స్ట్ జియో బోర్డ్, పెగ్ బోర్డ్, నల్లబల్ల ఇవన్నీ కూడా చదవండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ సెషన్లో బిట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ అభ్యసన కొరకు మూల్యాంకనం, అభ్యసన కొరకు మూల్యాంకనం, కొరకు అనే పదం టచ్ అయ్యే విధంగా ఈరోజు ఒక బిట్ అయితే అడిగాడు. కొరకు, కోసం ఇవన్నీ క్లారిటీగా చూసుకోండి ఒకసారి. సైకాలజీ సబ్జెక్టుకి సంబంధించి కూడా పూర్తిగా డిఫరెంట్గా రావడం జరుగుతుంది. గతంలో ఇంపార్టెంట్ టాపిక్స్ అని చెప్పేసి మనం ఏవైతే చెప్పుకున్నామో, ఏవైతే చదివి ఉన్నారో వాటి నుంచి ప్రశ్నలు అనేవి అడగడం లేదు, కొత్త టాపిక్లని తీసుకొస్తున్నాడు. ఓకే, ఇక్కడ అనువంశికతావాదులు, పరిసరవాదులు మొత్తంగా సరైనవి సరికానివి అనే అంశాలని లింక్ చేసే విధంగా ఏబి, ఏసి, ఏడి ఈ విధంగా పూర్తిగా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా ఈ టాపిక్ నుంచి ఒక బిట్ అయితే రావడం జరిగింది. కంప్లీట్ అన్ని అంశాలు మీరు టకా టకా చెప్పగలిగితేనే ఆ ప్రశ్నకు ఆన్సర్ చేయగలుగుతారు. ఒక్క శాస్త్రవేత్త అనువంశికతావాదుల్లోకి వెళ్ళిన, అనువంశికతలో ఉన్న ఒక్కరిని పరిసరవాదుల్లో పెట్టిన బిట్ అక్కడితో పోయినట్టే. ఓకే, పరిసరవాదులకు సంబంధించి ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. WC Bagley, Freeman, Skodak, Gordon, JB Watson వీళ్ళకి సంబంధించి క్లారిటీగా చూసుకోండి. ఓకే, అనువంశికతవాదులు, పరిసరవాదులు మీకు రెండు కూడా డిస్ప్లే చేశాను కదా. ఆ కంప్లీట్ అన్ని అంశాలు కూడా మీకు అనర్గళంగా వచ్చుంటే ఒక మార్క్ అనేది స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. ఈ టాపిక్ నుంచి బిట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మన డ్రాఫ్ట్ కాపీలో కానీ అకాడమీ బుక్లో కానీ చూసినట్లయితే ప్లాస్ కార్డులకు సంబంధించి చాలా తక్కువ సమాచారం అయితే ఉంది కదా. కానీ ప్లాస్ కార్డులకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ లెవెల్ దాటి అడిగాడు ఈరోజు ఒక ప్రశ్న. 4 అంశాలు ఇచ్చి ప్లాస్ కార్డుకు సంబంధించినవి సరికానివి గుర్తించండి, సరైనవి గుర్తించండి అనే టైప్లో ప్లాస్ కార్డులపై పూర్తి అవగాహన, ఎన్ని కార్డులు ఉంటాయి, ఏంది కథ తెలిస్తేనే ఆన్సర్ చేసే విధంగా ఒక బిట్ అనేది రావడం జరిగింది. అన్ని సబ్జెక్టుల్లో ఏ సబ్జెక్ట్ కొంచెం బాగుందంటే తెలుగు కన్నా ఇంగ్లీష్ బాగుంది, ఇంగ్లీష్ బాగుంటుంది. తర్వాత తెలుగు సబ్జెక్ట్, తెలుగులో కూడా 4 అర్థాలని గుర్తించండి అని మ్యాచింగ్ ఇవ్వటం, నానార్థాలు మ్యాచింగ్ ఇవ్వటం, వ్యుత్పత్తార్థం గురించి ఒక బిట్ అనేది రావడం జరిగింది. అది కూడా పూర్తిగా సబ్జెక్టులోకి వెళ్ళి వ్యుత్పత్తార్థానికి సంబంధించి అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఉత్పలమాల, చంపకమాల అని చెప్పేసి అంశాలు ఉన్నాయి కదా. ఇక్కడ ఉత్పలమాల అనే అంశానికి సంబంధించి 4 స్టేట్మెంట్లు ఇచ్చి నాలుగింట్లో ఒకటి సరికానిది గుర్తించండి అని చెప్పేసి ఇస్తాడు. వృత్తపద్యం అని, అదేవిధంగా గణాలు బరానా బబరవ, అక్షరాల సంఖ్య 21 అని ఇచ్చాడంటే ఆటోమేటిక్ ఉత్పలమాలకి అది రాంగ్ అవుతుంది. కాబట్టి ఈ రకంగా సరికానివి సరైనవి గుర్తించండి అనే అంశాల్లో భాగంగా 4 అంశాలు కవర్ అయ్యే విధంగా ఉత్పలమాల టాపిక్ నుంచి నెక్స్ట్ సెషన్లలో కూడా ఖచ్చితంగా ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభావం ఈ టాపిక్లు కవర్ అయ్యే విధంగా బిట్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే లఘువులు గురువులు కూడా అడుగుతాడు. కానీ ఇక్కడ ఎస్జిటి లెవెల్కి అయితే మాత్రం మెయిన్గా ఇంపార్టెంట్ అంశాలను మాత్రం అడుగుతున్నాడు. సందులకు సంబంధించి కూడా ఆడి ఇచ్చేస్తున్నాడు. 4 సందులు ఇచ్చేసి ఆ సందులకు సంబంధించి పేర్లు కూడా ఇచ్చేసి ఏది సరైంది ఏది సరికానిది అని చెప్పేసి అడుగుతున్నాడు. ఒక సంధి, అదేవిధంగా ప్రక్రియకి సంబంధించి గ్రామర్ పెద్దగా ఈరోజు పేపర్లో కనిపించలేదు, ఎక్కువగా కంటెంట్ బేస్డ్ ప్రశ్నలే కనిపిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మనకి ప్రథమ పురుష, ఉత్తమ పురుష, మధ్యమ పురుష అని చెప్పేసి ఉంటాయి కదా. నేను ఉత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ, ఈ అంశాన్ని లింక్ చేస్తూ వర్ధమానకాలిక ఉత్తమ పురుష వాక్యాన్ని గుర్తించండి అని చెప్పేసి ఒక బిట్ అనేది రావడం జరిగింది. దీనిపై పూర్తి అవగాహన ఉంటే ఈజీగానే ఈ టాపిక్ సంబంధించి మీరు ఆన్సర్ చేయగలుగుతారు. గైస్, ఈ విధంగా టాపిక్పై కంప్లీట్ అవగాహన ఉన్న వాళ్ళు ఈజీగా మంచి స్కోర్ చేస్తారు. గట్టిగా ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళు ఒక 125, 130 వరకు కూడా స్కోర్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎవరైతే నామమాత్రంగా చదువుతారో క్వాలిఫై అవ్వడం గగనంగా ఉంటుంది. ఒక పద్యం ఇచ్చి ఒక ప్రశ్న, ఒక గద్యం ఇచ్చి ఒక ప్రశ్న, అలంకారం అనేది ఒక విచిత్రమైన స్టేట్మెంట్ ఇచ్చి దానికి సంబంధించిన అలంకారం గుర్తించండి అని అడుగుతున్నాడు. అంటే అలంకారాలు అనే టాపిక్పై సంపూర్ణ అవగాహన ఉంటే తప్ప ఆ ప్రశ్నకి మీరు ఆన్సర్ చేయలేరు.
Complex sentence, compound sentence, simple sentence ఇవన్నీ చదువుకున్నట్లయితే కాంపౌండ్ సెంటెన్స్ రిలేటెడ్గా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. ఆర్టికల్కి సంబంధించి ఒక ప్రశ్న అనేది రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ గురించి మీరు భయపడవలసిన పని అయితే లేదు. ఇప్పటివరకు మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారో ఆ టాపిక్స్ నుంచే ప్రశ్నలు అనేవి రావడం జరుగుతున్నాయి. English no problem. ఈవీఎస్కి సంబంధించి కూడా బాగా సబ్జెక్ట్లోకి వెళ్తున్నాడు కాబట్టి ఈవీఎస్కి సంబంధించి కూడా స్టేట్మెంట్లు అనేవి రావడం జరుగుతున్నాయి. అవన్నీ స్క్రోల్ చేసుకుని మీరు చదివి రాసేందుకు సమయం అనేది చాలా కీలకం కాబట్టి అభ్యర్థులు చెప్తున్న మెయిన్ అంశం ఏంటంటే సమయాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవాలి. ఆ ప్రశ్నలు స్క్రోల్ చేసి చదివి ఆన్సర్ చేసేలోపే ఆ 150 నిమిషాల సమయం అనేది ఈజీగా అయిపోతుంది కాబట్టి మీరు సమయపాలన పాటించాలి. ఇటువంటి పేపర్లు గత 2025 డిఎస్సికి ఇచ్చుంటే సూపర్ ఎక్సలెంట్గా కొంచెం క్వాలిటీ టీచర్స్ అనేవి ఇంకా మంచి లక్ అనేది లేకుండా కొంచెం లక్ బేస్డ్ తగ్గించే విధంగా ఉండేందుకు అవకాశం ఉండేది. ఇటువంటి పేపర్స్ అనేవి గత డిఎస్సికి కానీ ఇచ్చుంటే, గత డిఎస్సికి ఏమో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ మాదిరిగా ప్రశ్నాపత్రాలు ఇచ్చి, ఇప్పుడు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కేమో డిఎస్సి స్థాయికి మించి ప్రశ్నలు ఇవ్వటం అనేది ఒక ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులకే చెల్లింది. ఎలిజిబిలిటీ టెస్ట్ని ఎలిజిబిలిటీ టెస్ట్ మాదిరిగా చూడాలి. డిఎస్సి స్థాయి ప్రశ్నలను డిఎస్సి స్థాయికి ఇవ్వాల్సి ఉంటుంది. అందువల్ల మెయిన్గా ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించండి. మీరు రకరకాల షిఫ్ట్లో రకరకాల పేపర్లు పెట్టి అభ్యర్థుల జీవితాలతో ఆడుకోవద్దు. దయచేసి నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు, పాఠశాల విద్యాశాఖ అధికారులు, టెట్ కన్వీనర్ గారు, డిఎస్సి కన్వీనర్ గారు, నెక్స్ట్ డిఎస్సి అభ్యర్థుల నినాదం ఒక్కటే, ఒకే జిల్లా ఒకే పేపర్ డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పేసి దయచేసి ఈ అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ మీకు ఒకే జిల్లా ఒకే పేపర్ ఎలా నిర్వహించడం చేత కాకపోతే మన పక్క రాష్ట్రమైన తెలంగాణ విద్యాశాఖ అధికారుల సలహా తీసుకోండి. తెలంగాణ పాఠశాల విద్యాశాఖ అధికారులు ఒకే జిల్లా ఒకే పేపర్ ఎందుకు నిర్వహిస్తున్నారనేది ముందు తెలుసుకోండి. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఇంపార్టెంట్ టాపిక్స్, ఇంపార్టెంట్ బిట్స్ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. అంతవరకు సెలవు.